హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు నవంబర్ 25వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే, నేను క్వాలిటీ వెహికల్స్, చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను దగ్గరుండి యాక్సరీస్ వేయించి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లు ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ డీటెయిల్స్ నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే, కొత్త వాళ్ళు కూడా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో నేను ఈ డీటెయిల్స్ అయితే నేను చెప్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి చంద్ర, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. గత చాలా రోజుల నుంచి అన్న వాళ్ళు అయితే నాకు టచ్లో అయితే ఉన్నారు. నాకు ఫస్ట్ అయితే నాకు ఒక 5,000 అయితే అడ్వాన్స్ అయితే వేసినారు. అన్నకు వచ్చేసి నేను ఒక 4-5 వెహికల్స్ అయితే చూసినాను. ఈ వెహికల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది, మొత్తం ఒరిజినాలిటీ ఉంది, ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ట్తో ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అండర్ బాడీ కూడా మొత్తం చెక్ చేసుకున్నాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, 4 power window, power steering, central lock system, AC, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 79,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ప్రైస్ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Maruti S Cross zeta variant, 2017 manufacture, 2018 registration, single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,94,000 అయితే తీసేసుకున్నాను. 4,94,000 అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని ఈ రోజు అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. మన నెల్లూరులో డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తా ఉన్నాను. Maruti S Cross zeta variant, 2017 manufacture, 2018 registration, gear వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. మన రీడింగ్ వచ్చేసి 79,000. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో చూసుకుని వచ్చి 4,94,000 అయితే తీసేస్తున్నాను. 4,94,000 అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకైతే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, నాకు అడ్వాన్స్ వేసి మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా చెప్పినారంటే నేను దాన్ని బట్టి నేను 1 week, 10 days, 15 days, 20 days అలా టైం తీసుకుని మంచి క్వాలిటీ వెహికల్స్ అది బాగుంది తీసుకోవచ్చు అంటే నేను మీకు ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. ఒకసారి ఈ బండి క్వాలిటీ చూడండి, మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. మన ఇంజన్ లో యొక్క మన స్టిక్కరింగ్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. రెండు బంపర్లు మాత్రమే పెయింట్ అయింది. మొత్తం ఒరిజినల్ ఉంది. ఎక్కడ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఏ విధంగా క్వాలిటీ ఇస్తున్నాను, ఎలా సర్వీస్ చేస్తున్నాను అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకసారి ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను చూడండి. మొత్తం షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం నీట్గా నిదానంగా అన్న వాళ్ళకి నేను చెక్ చేసి ఈ బండి అయితే నేను ఇప్పించినాను. చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. ఈ బోల్టాలు కూడా ఇంతవరకు ఇప్పలేదు చూసుకోవచ్చు. స్పానర్ అచ్చు కూడా పడలేదు. ఇవన్నీ మొత్తం నీట్గా నిదానంగా నేను చెక్ చేసుకుని నేను వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఈ బానట్ యొక్క బోల్టాస్ నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి మీరు. నేను ప్రతిదీ నీట్గా నిదానంగా చెక్ చేసుకుని మన కస్టమర్లకు అయితే నేను మంచి క్వాలిటీ అనేది ఇస్తున్నాను. ఎందుకంటే డబ్బు అనేది ఊరికి రాదు. ఎందుకంటే నా మీద ఎంత నమ్మకంతో తీసుకుంటున్నారో వెహికల్స్, నేను అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను కస్టమర్లకు అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. చూసుకోవచ్చు, ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది. మన ఏబిఎస్ బ్రేక్ ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. నాకు తెలిసినంత వరకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇది. మీరు కూడా కావాలంటే విచారణ అయితే చేసుకోండి. ఎందుకంటే మన నాలాంటి యూట్యూబర్లు అయితే చాలా మంది అయితే ఉన్నారు. వాళ్ళకైతే ఈ క్వాలిటీ బండి ఎంతకి ఇస్తారు ఏం కదా అనేది మీరు కూడా ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. మీరు చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి. సీసా ఊపర్ చేయాలన్నా భయ్యా. కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలరు. ఆ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. లోపల బ్రేక్ డ్రమ్స్, బ్రేక్ ప్యాడ్స్ మొత్తం చెక్ చేసుకుంటాను నేను. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సీల్ అంటే కొద్దిగా తక్కువ ఉన్నాయి టైర్లు. ఆటో ఫోల్డ్ మిర్రర్ వర్కింగ్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ చూసుకోవచ్చు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇది మన యూట్యూబ్లో అయితే నేను పెట్టలేదు. అన్న వాళ్ళు అయితే నాకు అడ్వాన్స్ చేసినారు మా ఎస్ క్రాస్ కోసము. డైరెక్ట్ అన్నకి నేను ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టేసినాను. మన యూట్యూబ్లో అయితే పెట్టలేదు ఇది వెహికల్. 2 డేస్ 3 డేస్ నేను తిరిగి అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఇది రేటు చూసుకున్నట్లయితే 79,000 చూసుకోవచ్చు. బండి క్వాలిటీ అనేది మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇంతవరకు కవర్లు కూడా పోలేదు. రూప్ కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు, ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. ప్రతిదీ నేను పిన్ టు పిన్ చెక్ చేసుకున్న తర్వాతనే నేను మా కస్టమర్లకి అయితే నేను ఫొటోస్ వీడియోస్ అయితే పెడతాను. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ ప్రైస్లో ఈ మోడల్లో దొరకాలంటే కొంచెం కష్టమే నాకు తెలిసినంత వరకు.
నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. Hybrid engine, Maruti S Cross Zeta variant hybrid engine ఇది. చూసుకోవచ్చు డిక్కీ ఒకసారి మీరు. ఇంతవరకు బోల్టాలు కూడా కప్పలేదు ఇక్కడే కానీ చూసుకోవచ్చు. ఒక్కసారి నా వీడియోస్ అయితే చూడండి. నేను బండ్లు అయితే ఎక్కడికి పంపించినాను, ఏ క్వాలిటీ పంపించినా అనేది మీకు తెలుస్తుంది. 100%, 99%, 100% క్వాలిటీ ఉంటేనే మన కస్టమర్లకి అయితే నేను బండి ఇస్తాను. ఎందుకంటే మా దగ్గర ఒక్క నమ్మి మా దగ్గర వెహికల్ తీసుకుంటున్నారంటే ఒక మామూలు విషయం అయితే కాదు. అది మైండ్లో పెట్టుకొని నేను వర్క్ అయితే చేస్తాను. ఇక్కడ అన్న పేరు వచ్చేసి చంద్ర, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. 23వ తారీఖు అయితే అన్న వాళ్ళైతే అడ్వాన్స్ అయితే కట్టి వెహికల్ అయితే బుక్ చేసుకున్నారు. తర్వాత 25వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు అన్న వాళ్ళు. చూసుకోవచ్చు.